ముందుంటారమ్మ లేకపోతే లేదు. లటక్కని ఊగిపోతారు. అది తండ్రి నేను చూసాను. బోర్లు ఊదారు. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి బోర్లు ఊదారు. ఆ కూతురు ఆ చిన్న అబ్బాయి పిల్లాడు వాళ్ళ కొడుకు అమ్మ ఒకసారి ఇస్తుంది. పాపం వాళ్ళకి ఏం వచ్చింది?
హల్లెలూయా. Why Take this. దేవుని వాక్య ప్రకారం చూసినప్పుడు బోర ఊదమని దేవుడే చెప్పాడు. ఎట్లా చేయాలో దేవుడే చెప్పాడు. ఊదుతంలో ఏముంది? See, ఈరోజు అజ్ఞానం ద్వారంగా చాలా మంది దేవుని కార్యాన్ని కోల్పోతున్నారు. షోఫార్ యూదులే యోధ ఊదలా? You see the sound of shofar, సైంటిఫిక్గా దానికి రీసెర్చ్ కూడా చేశారు. దాని సంగతి తర్వాత చెప్తాను. కానీ బైబిల్ ఉంటుంది, when you blow ఆకాశము తెరవబడుతుంది, నా సింహాసనం దగ్గర నీ పిలుపు వస్తుంది. అదే సమయంలో యుద్ధానికి ప్రకటనగా షోఫార్ ఊదుతారు. అదే సమయంలో పశ్చాత్తాపము, యం తెరువా అనే main feast. It is all about బైబిల్లో రాయబడి ఉంది. యం తెరువా మీన్స్ బోరల పండగ. ఎవరు చెప్పారు?
దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు బోరల పండగ, బోర ఊదు ఊదు ఊదు. ఊదినప్పుడు ఈయన ప్రతి ఒక్కరు పశ్చాత్తాపడు, పశ్చాత్తాపడు, పశ్చాత్తాపడు. సో బోర ఊదుతంలో నాలుగు రకాలు ప్రాముఖ్యంగా కనబడుతుంది. ఒకటి పశ్చాత్తాపానికి, ఒకటి జయానికి, ఒకటి యుద్ధానికి. యుద్ధం ప్రారంభంలో ఊదేది వేరే రకం ఉంటది. యుద్ధం అయిన తర్వాత మధ్యలో రాజుని, శత్రు రాజుని చంపిన వెంటనే జయం కలిగినప్పుడు బోర ఊదాడు అనుకో, ఇంకా మిగతా వాళ్ళకి అర్థమైపోతారు యుద్ధం ఓవర్, ఇంకా ఇంకా మనం పోట్లాడాల్సిన అవసరం లేదు.
నేను ఇందాక దీన్ని గమనించాల, నువ్వు చెప్పులు వేసుకుంటే గమనిస్తుంది. పొద్దున్న ఇడిచి లోనకి వెళ్ళి ల్యాప్టాప్ దగ్గర కూర్చున్నట్టుగా రెండు ప్యాకెట్లు ఇచ్చిరా ఊరుకోదాన్ని.
చాలా మంది అంటారు అది పాత నిబంధన కదండి, నూతన నిబంధన, బైబిల్ సరిగ్గా చదవలేదేమో. యేసు ప్రభు రాక ఎలాగుంటదంట? బోర ధ్వని శబ్దంతో. గ్రీక్లో చూస్తే it is not trumpet, it is shofar. ఈరోజు మనం తయారు చేసిన ట్రంపెట్, బైబిల్లో షోఫారే ట్రంపెట్. బోరధ్వని శబ్దంతో ఆయన వస్తాడంట. అసలు దేవుని ఉగ్రత భూమి పైన ఎలా కురిపించబడుతుందంట?
ఏ కాదు ఇచ్చే నీకు అమ్మాయికి
ఏడు దూతలు ఏడు బౌల్స్ ఉంటారంట దేవుని ఉగ్రత.
మా దగ్గర లేవు, తీసుకెళ్ళి
అదే సమయంలో ప్రతిసారి బోరధ్వని శబ్దముతో దాన్ని మోస్తారు.
పైకి ఎత్తి నాకు.
You see, every time shofar represents alert. జాగ్రత్త, విను. అది హెచ్చరిక, అది జయమా, అది యుద్ధమా, అది పశ్చాత్తాపమా, విను. You see, ఆ సౌండ్ ఏముంది సైంటిఫిక్ లో చెప్తారు, that sound can resonate a body, not just the body, it has the earth frequency. ఈ సృష్టి మొత్తం అదిరే సౌండ్ ఉంటుందంట, ఫ్రీక్వెన్సీ.
సైకిల్ బండి ఎక్కుదామా, క్లింగ్ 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 సైకిల్ బండి ఎక్కుదామా, క్లింగ్ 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 క్లింగ్.
ఆ ఫ్రీక్వెన్సీ షోఫార్లో ఉంటుందంట. అంటే సృష్టి మొత్తం ఆలకించు, because ultimately it's all about sound. నేను మాట్లాడుతున్నట్టు మీకు వినిపిస్తుందంటే sound, it's all the frequency waves.
Daddy AD? Daddy AD?
You see, ఒక స్కాన్ చేయాలన్నా అల్ట్రా సౌండ్, సౌండ్ ఫ్రీక్వెన్సీ.
Daddy AD?
దేవుడు ఆయన వాకును పంపించి నిన్ను స్వస్థపరుస్తున్నాడంటే ఆయన walk sound. You see, sometimes we don't know what we do. ఇది మాత్రం కాక ఇది అవసరమా, అది అవసరమా అన్నట్టు తయారవుతారు కొంతమంది. మన అజ్ఞానం కాదు. When I play shofar, I know what I'm doing. యేసు రక్తం జయమని పాడేటప్పుడు ఊదుతాను చూడు, అంటే ఏంటి తెలుసా? అది విక్టరీ బ్లో. పె ఏడు సార్లు వస్తుంది. వచ్చిన తర్వాత ప్రాణంతం వచ్చాడు నా రాజు, వేసాడు రా, జయించాడు నా రాజు, జయించాడు. ఒట్టి పోన పోతుంది అనుకో, పశ్చాత్తాపడు, జాగ్రత్త. మరలా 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 వస్తా ఉందనుకో, పశ్చాత్తాపడు, జాగ్రత్త.
పా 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 అన్నావు అనుకో, యుద్ధం రెడీ, యుద్ధం start. There is a sound, there is a significance. ఆ బోర్ల శబ్దంలో ఉంటది, ఇంకా అనేక రకాలు ఉంటది. నేను నేర్చుకున్నాను, I know what I'm speaking.
ఎద్దుల బండి ఎక్కుదామా పడదామా. అదిగో ఎద్దుల బండి, ఎద్దుల బండి ఎక్కుకుందామా.
అందులో ఉంటది, it's a language, ఆత్మరంగం. మనం ఊదింది పశ్చాత్తాప పడదాం. మన రాజు మన మధ్య ఉన్నాడు, మనల్ని మనం సమర్పించుకుందాం, మన రాజుకి సమర్పిస్తున్నా.
అడుగు. దా దా దా
దేవా, నా ప్రార్థన, నా ఆరాధన నీ సింహాసనం దగ్గరికి చేరాలి.
దా left right left right left right.
అంగీకరించిన వారు బిగ్గరగా హల్లెలూయా చెప్దామా? Remove this mic please. Yes, దయచేసి కూర్చోదామండి. ఇప్పటికే దేవుని సన్నిధిని బలంగా మనం అనుభవిస్తూ ఉన్నాం.